ముగ్గురు వడ్డీ తీసుకొని ఈ రోడ్డుని నాలుగు లైన్లు ఆరు లైన్లు చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తున్న మా అన్న కూతురు లక్షలు లక్షలు పెట్టి చదివించింది. వాళ్ళ తల్లి లక్షలు పెట్టి చదివించింది. ఈ రోజు అది అనంతరంగా పోయింది, అనంతరంగా పోయిందన్నా. ఆమె ఎవరు చదువుకునేది? ముగ్గురు కారణం. నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ. కొండా విశ్వేశ్వర రెడ్డి ఫస్ట్ టర్మ్ ఏం చేసిన అంటాడు, రోడ్డు ఏం తెచ్చిన అంటాడు. ఫస్ట్ టర్మ్ లో ఐదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, నీవు రోడ్డు ఏడ తెచ్చినావు? నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు? ఎందుకు ఆగింది? ఎవరైనా అడిగిరా కేవలం ప్రజలు? ఎవరైనా అడిగిరా? అడగలేరు. మాజీ మంత్రి రెడ్డి మా ఆడబిడ్డనే, మా తాండ్ర ఆడబిడ్డనే, కానీ పట్టించుకోలే రోడ్డు. నీవు పట్టించుకుంటే రోడ్డు వేసింటే ఈ రోజు ఇంతమంది ప్రాణాలు పోకుండే. రోహితన్నా చెప్పనా, ఇప్పుడన్నా చెప్పు, తాండ్రు మంది ప్రాణాలు ఎంతమంది తింటారు ఆమె? మహేందర్ రెడ్డి, నీవు యాదా ముగ్గురే కారణం మేడం. చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం. ఎన్ని ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ పోతుంది మేడం. రోడ్ ఏడ పెద్ద చేసినావు మేడం? ఎన్నేళ్ళు అయింది మేడం? నీవు ఊరికే చెవెళ్ళ ప్రజల గుండెలు ఉంటే రాదు మేడం. అది పనిచేస్తే మేడం, ఇప్పటికైనా కళ్ళు మేడం. పోయినా పదిహేడు మంది ఆక్రోశంతో వ్యక్తులే మేడం. మీ మీద ఐదేళ్ళు ఎంత ఉన్నప్పుడు ఏం చేసావు సార్? ఐదేళ్ళు ఎంత ఉన్నప్పుడు ఏం చేసావు? ముగ్గురు పట్టించుకొని ఈ రోడ్డుని నాలుగు లైన్లు ఆరు లైన్లు చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తున్న మా అన్న కూతురు లక్షలు లక్షలు పెట్టి చదివించింది. వాళ్ళ తల్లి లక్షలు పెట్టి చదివించింది. ఈ రోజు అది అనంతరంగా పోయింది, అనంతరంగా పోయిందన్నా. ఆమె ఎవరు చదువుకునేది? ముగ్గురు కారణం. నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ. కొండా విశ్వేశ్వర రెడ్డి ఫస్ట్ టర్మ్ ఏం చేసిన అంటాడు, రోడ్డు ఏం తెచ్చిన అంటాడు. ఫస్ట్ టర్మ్ లో ఐదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, నీవు రోడ్డు ఏడ తెచ్చినావు? నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు? ఎందుకు ఆగింది? ఎవరైనా అడిగిరా కేవలం ప్రజలు? ఎవరైనా అడిగిరా? అడగలేరు. మాజీ మంత్రి రెడ్డి మా ఆడబిడ్డనే, మా తాండ్ర ఆడబిడ్డనే, కానీ పట్టించుకోలే రోడ్డు. నీవు పట్టించుకుంటే రోడ్డు వేసింటే ఈ రోజు ఇంతమంది ప్రాణాలు పోకుండే. రోహితన్నా చెప్పనా, ఇప్పుడన్నా చెప్పు, తాండ్రు మంది ప్రాణాలు ఎంతమంది తింటారు ఆమె? మహేందర్ రెడ్డి, నీవు యాదా ముగ్గురే కారణం మేడం. చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం. ఎన్ని ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ పోతుంది మేడం. రోడ్ ఏడ పెద్ద చేసినావు మేడం? ఎన్నేళ్ళు అయింది మేడం? నీవు ఊరికే చెవెళ్ళ ప్రజల గుండెలు ఉంటే రాదు మేడం. అది పనిచేస్తే మేడం, ఇప్పటికైనా కళ్ళు మేడం. పోయినా పదిహేడు మంది ఆక్రోశంతో వ్యక్తులే మేడం. మీ మీద ఐదేళ్ళు ఎంత ఉన్నప్పుడు ఏం చేసావు సార్? ఐదేళ్ళు ఎంత ఉన్నప్పుడు ఏం చేసావు?